దునియా మీద అన్ని ప్రేమలకు అర్థాలు చెప్పొచ్చు, కానీ తల్లి ప్రేమ గురించి చెప్పేటందుకు ఏ భాషలున్న పదాలు కూడా సరిపోవు. తల్లి ప్రేమకు హద్దులన్నవి ఉండవు. అయితే ఇయాల్టి రోజులల్లా కన్న బిడ్డలను కొందరు తల్లులు ముండ్ల పొదలల్లా కాల్వలల్లా పడేసి కాలదాన్ని పోతున్నారు. అగో అసొంటోళ్ళ కంటే జీవాలే వెయ్యి వాళ్ళు నయమున్నాయి. కన్న పేగును కాపాడుకునేటందుకు వాటికంటే బలంగల్ల జీవులతోటే పోరాటానికి దిగుతున్నాయి. గీడోకాడ గుడ్డేలుగు పిల్లను కాపాడుకునేటందుకు తల్లి గుడ్డేలుగు పెద్ద పులితోటి ఎట్లా కలవడ చూడుర్రి.
చూస్తురా, పెద్ద పులిని అనగబట్టి కింద పడేసింది కదా తల్లి గుడ్డేలుగు. నా బిడ్డ జోలికొస్తావా అని నిన్ను ఇలా ఇడిచిపెట్టా, ఇంకోసారి నా బిడ్డ తెరువుకొస్తావా అని పెద్ద పులినే గావు పట్టింది. తల్లి గుడ్డేలుగు దెబ్బకు పెద్ద పులి దెబ్బకే తోక ముడుచుకొని ఆడికెంచి ఉరుకుడు పెట్టిందిగా. నల్లమల జంగల్లున్న పర్హాబాద్ కాడైంది ముచ్చట. ఒంటిగున్న పిల్ల గుడ్డేలుగును ఎత్తుకొని పోయి తినజూసిందట పెద్ద పులి. బిడ్డ కేకలిన్న తల్లి ఎలుగు బంటి పెద్ద పులి మీదకు అమాతం ఎగబడి దాన్ని రక్కి ఆడికెళ్ళి పరారయ్యేటట్టు చేసింది. అదే టైంలో ఫారెస్ట్ సఫారీకి పోయిన టూరిస్టులు ఈ పోరాటాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు మంది తారీఫ్ చేస్తున్నారు. ఏ జీవరాశి అయినా బిడ్డ జోలికి వస్తే తల్లి ప్రేమ ఊకోదని కామెంట్లు చేయబట్టిరంతా.